వాళ్ళకి ఎలక్షన్ ఈ పద్నాలుగో తేదీని జరిపించడం కోసం ప్రభుత్వమే తల తలపెట్టిందనమాట అదంతా ఆ ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ అయితేనే ఎలక్షన్ ప్రొసీజర్ అయితేనే ఒక లోపభూయిస్టింగ్గా ఉంది అని తెలియజేయడం కోసం కలెక్టర్ గారి గ్రీవెంట్స్కి ఈరోజు రావడం జరిగింది ఏంటంటే ఒక అడంగల్ కాపీని తీసుకుని ఆ కాపీలో ఏ పేర్లు ఉన్నాయో ఆ పేర్లు మొత్తాన్ని లిస్టులో పెట్టేసి అదే ఓటర్ లిస్ట్ కింద చూపించి దానిలో ఒక అడ్రస్ కానీ లేకపోతే ఒక ఆధార్ నెంబర్ కానీ ఒక ఎలక్షన్ తాలూకా ఐడెంటిటీ కానీ ఏదీ లేకుండా ఇంకా అలాగే ఎప్పుడో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తులు కూడా ఓటర్ల కింద చేర్పించి అన్నోన్ క్యాండిడేట్ కింద తాలూకా తాబేదారుల్ని వాళ్ళ తాలూకా అనుచరుల్ని నీటి సంఘాల అధ్యక్షుల కింద డిస్ట్రిబ్యూషన్ అధ్యక్షుల కింద ప్రెసిడెంట్ల కింద వైస్ ప్రెసిడెంట్ కింద నియమించుకోవాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ఈ ఎన్నిక ప్రక్రియ నిర్వహిస్తుంది అన్నమాట ఆ ప్రక్రియ అనేది లోపభూ ఇష్టంగా ఉందని అలాగే వాటర్ లిస్టులు కూడా ఎటువంటి ఒక ఒక సాంకేతికత లేకుండా ప్రిపేర్ చేశారని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది కలెక్టర్ గారు దీని మీద ఒక పాజిటివ్గానే స్పందించారు అధికారులను కూడా ఆదేశించడం జరిగింది దీని మీద చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటంటే ఏదైనా ప్రభుత్వం అనేది ఒక ఒక దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళ తాలూకా అనుయాయుల్ని తాబేదారుల్ని వాళ్ళ కార్యకర్తలని నీటి సంఘాల అధ్యక్షుల కింద లేకపోతే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ల కింద చేయాలనే తప్పించి ఒక నిష్పక్షపాతంగా చేద్దామనే ఆలోచన అనేది ప్రభుత్వం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం ఓకే Gracias. <coughs>